చొక్కా పట్టుకొని ఈడుస్తాం రాజకీయ నాయకుల్ని అకౌంటబిలిటీ తీసుకొస్తాం జవాబుదారీతనం తీసుకొస్తాం ఆ భయం ఒకటే అడగండి వైసీపీ నాయకులు వంగా గీత గారిని కానీ ఎవరైనా సరే వైసీపీ నాయకులు మండలానికి ఒకరు వెళ్తా ఉన్నారు వారిని ఒకటే అడగండి శుద్ధగడ్డ కొండ కాలువ ఈ ఆధునీకరణకి నూట డెబ్బై కోట్లు రూపాయలు నిధులు విడుదల చేసినా ఎందుకు ఆపారని అడగండి ఎందుకు సంతకాలు పెట్టాల్సి వచ్చిందని అడగండి వాడికి సమాధానం చెప్పి ఓట్లు అడగమని చెప్పండి చేప్రోలు పట్టు రైతుల కోసం ఏం చేశారని అడగండి వరద ముంపు కోసం గొల్లప్రోల్లో మన ఎస్సీ కాలనీతో సహా అన్ని మునిగిపోతా ఉంటాయి వాళ్ళ శ్మశానం కూడా మునిగిపోతా ఉంటుంది అలాంటి సమస్యల మీద వాళ్ళు ఎందుకు వచ్చారు అవన్నీ తీర్చారా ఈ రోజున ప్రతి యాభై నాలుగు గ్రామాలు చెప్పి తిరుగుతూ ఉన్నారు మండలానికి ఒక నాయకులను పెట్టి తిరుగుతూ ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలు మండలానికి ఒక్కొక్క నాయకుడు ఎందుకు తిరగలేదు నిజంగా సమస్యలు ఎందుకు మీరు పరిష్కరించలేదు మీరే కనుక పరిష్కరించి ఉంటే పవన్ కళ్యాణ్ అవసరమే లేదు పుట్టాపురానికి మిమ్మల్ని నెత్తిమీద పెట్టుకుంటారు కదా మీరు సమస్యలను పరిష్కరించలేదనే కదా ఈ రోజున జనసేన టీడీపీ బీజేపీ కూటమిని బలపరుస్తున్నారు ప్రజలు అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఒక్కసారి ఆలోచించండి ఆ సౌండ్ ఎక్కువ గాల్ తక్కువ పార్టీని నమ్మకండి